కోడ్ కూయకముందే కోట్ల పంచుడు, ఓటర్లకు వైసీపీ నేతలు తాయిలాలు అంటూ కూడా ఒక ఇన్వెస్టిగేటివ్ స్టోరీని. ఇంకా ఎలక్షన్ కోడ్ కూడా రాలేదు, త్వరలోనే ఇంకా మరొక పూర్తి స్థాయిలో 10 రోజుల్లో కూడా ఎలక్షన్ కోడ్ ఎప్పుడు వస్తుంది రాష్ట్రంలో అనే అంశానికి సంబంధించి ఒక క్లారిటీ ఉంటుంది. ఎన్నికల అధికారులు కూడా పలు రాష్ట్రాల్లో ఇప్పటికీ ఏపీలో కూడా వాళ్ళు సందర్శించడం జరిగింది. త్వరలోనే ఎన్నికల కోడ్ అదేవిధంగా షెడ్యూల్ రిలీజ్ చేసేందుకు కూడా వాళ్ళు సిద్ధమవుతూ ఉన్నారు. అయితే కోడ్ వచ్చిన తర్వాత డబ్బులు పంచేందుకు కూడా వీలు ఉండదు. అందుకే వాళ్ళు రాజకీయ పార్టీలు ఈ విషయంలో చాలా ఫోకస్ పెడుతూ ఉంటాయి. బట్ మిగతా వాళ్ళకంటే కూడా వైసీపీ ఈ విషయంలో మోర్ అండ్ మోర్ అలర్ట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఇలాంటి విషయాల్లో. సో ఓటర్లకు వైసీపీ నేతలు తాయిలాలు అంటూ కూడా చూస్తున్నాం. కోడ్ రాకముందే కోట్ల పంచుడు ఇక్కడ చూస్తున్నాం. రాష్ట్రమంతా రకరకాల కానుకలు పంపిణీ, మహిళలకు చీర, జాకెట్, మగవారికి మందు, బిర్యానీ, 500 నోటు, ఇతర కానుకలు కామన్. వాలంటీర్లతో ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు, మొబైల్ ఫోన్లు, కుక్కర్లు, నగదు పంపిణీ. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రలోభాలు బహిరంగంగా పంచుతున్నా పట్టించుకొని ఈసీ. కోడ్ వస్తే తప్ప కూరలు రావా అంటూ కూడా ఈసీని కూడా క్వశ్చన్ చేస్తూ ఆంధ్రజ్యోతి ఈ స్టోరీని హైలైట్ చేసింది. ఆల్రెడీ మంత్రుల స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా స్థానికంగా గిఫ్ట్లు భారీ స్థాయిలో ఓటర్లకు పంచుతూ ఉన్నారు. అటు చెవిరెడ్డి మన చీరలు పంచితే ఇటు అంబటి లాంటి వాళ్ళు కుక్కర్లు పంచారు. సో అలా ఆ స్థాయిలో పంచుతూ ఉన్నా కూడా ఎన్నికల కమిషన్ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తోంది అంటూ ఆంధ్రజ్యోతి కామెంట్ చేసింది. బహిరంగంగా పంచుతున్నా కూడా ఈసీ పట్టించుకోవట్లేదు, కోడ్ వస్తే కానీ వాళ్ళ కూరలో ఉన్న విషయం గుర్తురావా అంటూ కూడా ఆంధ్రజ్యోతి చాలా సెటరిక్ టైటిల్తో దీన్ని హైలైట్ చేసింది. ఇక అదేవిధంగా చూసినట్లయితే 4.5 ఏళ్లుగా ప్రజలను, ప్రజా సమస్యలను అధికార పార్టీ నేతలు పట్టించుకోలేదు. గడప గడపలో తీవ్ర నిరసనలు, నిలదీతలు ఎదురయ్యాయి. ఇప్పుడు కానుకలు పంచి ఓట్లు వేయించుకోవాలనే వ్యూహం పన్నుతున్నారు అంటూ కూడా హైలైట్ చేస్తున్నారు. అదేవిధంగా మహిళలకైతే చీర, జాకెట్, ఇతర కానుకలు, మగవారికైతే మందు ప్రత్యేకం. ఇక స్వీట్లు, బిర్యానీ, డబ్బు విలేకరులు వాలంటీర్లకైతే మరింత స్పెషల్. వైసీపీ నేతల కానుకల పేరిట ఒక్కో నియోజకవర్గంలో కోట్లు ఖర్చు చేస్తున్నారు. వైసీపీ నేతలు వాలంటీర్లతో ప్రత్యేక ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. వారి పరిధిలోని ఓటర్ల ఫోన్ నెంబర్లు సేకరిస్తున్నారు. ఇప్పుడు 5,000 తీసుకోండి, తర్వాత మరో 10,000 ఇస్తామంటూ కూడా వాలంటీర్లపై వల విసురుతున్నారు అంటూ కూడా చూస్తున్నాం ఇక్కడ. ఇక ఒక లిమిట్ లేకుండా పోతుంది అనేది ఎన్నికల్లో డబ్బు పంపిణీ, మద్యం పంపిణీ, ఆఖరికి వాటి అన్నిటి దాటి ఈరోజు చీరలు, జాకెట్లు, బంగారం పంపిణీ దాకా వెళ్ళింది. మన హుజూరాబాద్లో కూడా మనం చూసాం, ఉప ఎన్నికల్లో ఈటెల రాజేందర్ వర్సెస్ ప్రభుత్వం అంటూ కూడా తలపడిన తీరుతో వాళ్ళు మాకు ఇవ్వలేదు డబ్బులు అంటే మాకు ఇవ్వలేదంటూ రోడ్ల మీదకి వచ్చి ఓటర్లు దండుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది పార్టీలన్నీ కూడా తమ స్థాయికి తగ్గట్టు డబ్బులు పంచుతుంటాయి, గిఫ్ట్లు పంచుతుంటాయి. కానీ ఇక్కడ ప్రభుత్వ సొమ్మును కూడా దుర్వినియోగం చేస్తూ పంచుతున్న పరిస్థితి అయితే ఉందనుకోవాలి. అటు వాలంటీర్లకు వెళ్ళేది మాత్రం ప్రభుత్వ ఖజానాలోంచి జీతమే. కానీ ఈరోజు వాలంటీర్ల పేరుతో వాళ్ళు పంచుతున్న డబ్బులు, ఈ వ్యవహారం అంతా కూడా చూసినట్లయితే ఎటుపోతుంది ఏపీ అనేది మాత్రం ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనే చెప్పుకోవాలి. బట్ ఈసీ ఇంత జరుగుతున్నా ఎందుకు సైలెంట్గా ఉంది అనేది మాత్రం క్వశ్చన్ చేసే ప్రయత్నం అయితే చేసింది ఆంధ్రజ్యోతి. బట్ ఈ అంశం మీద ఈసీ సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది అంటూ కూడా మాట్లాడుతూ వస్తున్నారు. ఓటుకి దాదాపు ఇక్కడ మనం చూసిన లెక్కల ప్రకారమే 15,000 ఇస్తున్నారు అంటేనే ఏపీలో రేపటి ఎన్నికల్లో ఏ స్థాయిలో ఉండబోతోంది డబ్బుల ప్రవాహం, ధన ప్రవాహం అనేది మనం చూసుకోవచ్చు. ఇంకా కోడ్ కూడా రాకముందే ఈ స్థాయిలో ఉంది ధన ప్రవాహం అనే అంశాన్ని హైలైట్ చేసే ప్రయత్నం జరిగింది. మరి ఓన్లీ కేవలం ఓట్ల కోసం డబ్బులు ఇస్తేనో, నోట్లు ఇస్తేనో, లేకపోతే ఏదైతే చీరలు జాకెట్లు ఇస్తేనో, కుక్కర్లు ఇస్తేనో ఎంతవరకు కూడా జనం ఓట్లు వేస్తారనేది కూడా మనం చూడాలి. గతంలో యాక్చువల్గా తమిళనాడులో ఉండేది ఇలాంటి కల్చర్. అప్పట్లో టీవీలు, కుక్కర్లు ఇట్లాంటివి ఇచ్చిన సందర్భం తమిళనాడులో ఉండేది. బట్ ఈ కల్చర్ని అన్ని రాష్ట్రాల్లో ఉన్న ఏదైతే గుడ్ థింగ్స్ని ఫాలో గారు వైసీపీ నేతలంతా కూడా ఎక్కడెక్కడ ఉన్నాయన్నీ కూడా అటు బీహార్లో అరాచకాలను కానీ, అదేవిధంగా తమిళనాడులో ఇలాంటి కల్చర్ కానీ వీటన్నిటిని కూడా తీసుకొచ్చి ఏపీలో ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఈ అంశాన్ని ప్రధానంగా ఆంధ్రజ్యోతి హైలైట్ చేసింది.